నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కయ్యపాలెం లొకేట్ అయిన ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. మెట్లు ఎక్కిన తర్వాత ఇదంతా మనకి కారిడార్ వస్తుంది. మెట్లకి మెట్లకి మధ్యన మనకి లిఫ్ట్ వచ్చింది కాబట్టి రెండు ఫ్లాట్లకి మధ్యన స్పేస్ అయితే పెరిగిందండి. ఈ మోడల్ అయితే ఇన్నాళ్ళ కట్టేవారు, కానీ ఇప్పుడైతే బిల్డర్స్ స్పేస్ వేస్ట్ అవుతుందని కట్టట్లేదు. ఈ బిల్డర్స్ అయితే చక్కగా స్పేస్ ఏర్పాటు చేశారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. మెయిన్ డోర్ అయితే కంప్లీట్గా అయితే టేక్ వుడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా హాల్ అండి. హాల్ అయితే వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. డబల్ బెడ్రూమ్లో వెరీ బిగ్ సైజులో ఉన్న హాల్ అని చెప్పచ్చు. ఈ ఫ్లాట్కి అయితే సీలింగ్ కూడా చేసేసి ఉందండి. అప్రాక్స్గా రెండు లక్షల ముప్పై వేలు పెట్టి సీలింగ్ మాట్లాడుకున్నామని చెప్పడం జరిగింది present owner. Right side ventilation కనిపిస్తుంది. కాస్త ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి కిచెను, అదేవిధంగా డైనింగ్ స్పేస్ అయితే కనిపిస్తుందండి. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ వచ్చిందండి. న్యూ మోడల్ అని చెప్పొచ్చు. లేటెస్ట్గా అయితే చాలామంది ఇలా చేసుకుంటున్నారు. వెరీ బిగ్ సైజులో అయితే కిచెన్ కనిపిస్తుంది. ఎల్ షేప్లో అయితే కిచెన్ బల్ వచ్చింది. ఆల్మోస్ట్ మనకి డబల్ కిచెన్ అని చెప్పొచ్చు. వెంటిలేషన్ కూడా చక్కగా కనిపిస్తుంది. కిచెన్లో కూడా మనకి సీలింగ్ చేసుకున్నారండి. ట్యూబ్లైట్ మోడలు లైటింగ్ సెటప్తో సీలింగ్ అయితే కనిపిస్తుంది. కంప్లీట్గా అయితే ఓపెన్ టైప్ అయితే కనిపిస్తుందండి. ఇదంతా డైనింగ్ వస్తుంది. డైనింగ్ స్పేస్ కూడా వెరీ బిగ్ సైజులో అయితే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ డబల్ డైనింగ్ టేబుల్ పట్టే అంత స్పేస్ అయితే కనిపిస్తుందండి. ఈ స్పేస్ పైన కూడా మనకి సీలింగ్ అయితే చక్కగా లైటింగ్ సెటప్స్తో అయితే కనిపిస్తుంది. ఎక్కువ లైట్స్ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ అయితే ఈ సీలింగ్లో కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ వస్తుంది, సెకండ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. రెండు బెడ్రూమ్స్లో కూడా సిక్స్ బై సిక్స్ చాలా ఈజీగా అయితే మనం వేసుకోవడానికి అయితే అవకాశం కనిపిస్తుంది. సీలింగ్ కూడా లేటెస్ట్ మోడల్లో రోప్ లైట్స్ పెట్టుకోవడానికి అయితే ఏర్పాటు అయితే కనిపిస్తుంది. ట్యూబ్ లైట్ మోడలు సీలింగ్తో పాటు కాస్త వాల్కి కూడా డౌన్ వచ్చేటట్టు లేటెస్ట్ మోడల్ అయితే సీలింగు డిజైన్ అయితే కనిపిస్తుంది. వెంటిలేషన్ చక్కగా రైట్ సైడ్ ఇచ్చారు. చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చాయి. ఈ సెకండ్ బెడ్రూమ్ నుంచి మళ్ళీ మనం డైనింగ్ టేబుల్ స్పేస్కి వచ్చేస్తే స్ట్రేట్గా మనకి master bedroom with attached and బాల్కనీతో కనిపిస్తుంది. Master bedroom size very big సైజులో ఉందని చెప్పొచ్చు. సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే చాలా ఈజీగా పడుతుంది. లెఫ్ట్ సైడ్ మనకి వెంటిలేషను, సీలింగ్ కూడా సింపుల్ క్లాస్ డిజైను, ఎక్కువ లైట్స్ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. కొన్ని సిమెంట్ పలకలు కనిపిస్తున్నాయండి. అదేవిధంగా రైట్ సైడ్లో మనకి పైన స్టోరేజ్ కోసం అయితే చాలా ఎక్కువ స్పేస్ అయితే కనిపిస్తుంది. మ్యాక్సిమం ఐటమ్స్ అన్నీ స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వెరీ లార్జ్ స్కేల్ అయితే కనిపిస్తుంది ఇక్కడ.
చివరిలో మనకి కంప్లీట్గా ఫ్లాట్ ఎంత ఉందో అంతవరకు ఓపెన్గా బాల్కనీ వచ్చిందండి. ఎక్కువ పొడవు వచ్చింది. వెడల్పు మనకి ఇంచుమించు ఒక రెండు రెండున్నర అడుగులు అయితే వెడల్పు వచ్చింది. వాషింగ్ మిషన్ అయితే పడుతుందండి. ఎలాంటి వాషింగ్ మిషన్ అయినా చక్కగా మనకి ఇక్కడ సిట్టింగ్ అవుతుంది. అక్కడ ట్యాప్స్ అండ్ కరెంటు సపోర్ట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్లాట్ బాగుందండి. తక్కువ బడ్జెట్లో డబల్ బెడ్రూము, వెరీ లార్జ్ స్కేల్లో హాలు, డైనింగ్, కిచెను, రెండు బెడ్రూమ్స్, బాల్కనీ అన్నీ బాగున్నాయండి విత్ సీలింగ్తో తక్కువ బడ్జెట్. వీడియో లైక్ చేసి మీ సపోర్ట్ తెలియచేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మునేల్లోని అదేవిధంగా కింద మోర్ అని కనిపిస్తున్న దగ్గర కూడా టైప్ చేసి పెడతాము. దయచేసి గమనించండి. Thank you very much for watching.